కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మామిడాడలో స్వర్గీయ శ్రీ జ్యోతుల పాపారావు ఎత్తిపోతల పథకానికి మంత్రి నిమ్మల రామానాయుడు శంకుస్థాపన చేశారు. సుమారు మూడున్నర కోట్ల రూపాయలతో ఇర్రిపాక, మామిడాడ, నరేంద్రపట్నం, కాండ్రేగుల, గొల్లలకొండ, మర్రిపాక గ్రామాల్లోని మూడు వేల ఐదు వందల ఎకరాలకు గోదావరి జలాలు అందించేందుకు ఈ పథకం దోహదపడుతుందని మంత్రి తెలిపారు. జ్యోతుల పాపారావు సాగునీటి పథకం కోసం అనేకసార్లు ఎమ్మెల్యే నెహ్రూ తమను సంప్రదించారని, చివరకు సాధించారని అన్నారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో రైతులు భారీగా పాల్గొన్నారు.
నలభై తొమ్మిది లక్షల రూపాయలు ఈరోజు దీనికి నిధులు సమీకరించి ఈ లిఫ్ట్ ద్వారా మామిడాడ చెరువుకి నీరు అందించడమే కాదు, దీని నుంచి లింక్ గా అంటే ఏదైతే సీతారాముడి చెరువు, తర్వాత జగ్గవాణి చెరువు, తర్వాత అచ్చెన్న చెరువు, లింక్ గా నాలుగు చెరువుల్ని లింక్ చేసుకుంటూ ఈ గ్రామాల్ని, శివారు ప్రాంతాల్ని కూడా సస్యశ్యామలం చేసేటువంటి ఈ యొక్క ఎత్తిపోతల పథకానికి నిజంగా మరి జ్యోతుల నెహ్రూ గారు, ఎందుకంటే డెల్టా ప్రాంతానికి సకల సౌకర్యాలు ఉన్న ప్రాంతాలకు నీరు ఇవ్వడం కాదు, ఇటువంటి శివారు ప్రాంతానికి కూడా నీరు అందించడం అని అంటే నిజంగా అది జ్యోతుల నెహ్రూ గారి వల్లే సాధ్యమైంది.